Welcome to Siti News.
Khammam జిల్లా సింగరేణి మండల పరిధిలో గల ఎస్బీఐ బ్యాంకుకు సంబంధించిన సిఎస్పి పాయింట్ నందు బయటపడుతున్న భారీ మోసాలు. ఇక వివరాల్లోకి వెళ్తే, బాధితురాలు మాట్లాడుతూ సింగరేణి గ్రామంలో గల సాయినాథ్ ఎస్హెచ్జి గ్రూప్కు సంబంధించిన 49,500ను గత సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖున చెల్లింపు చేయుటకు తన కొడుకును పంపగా నగదు తీసుకుని రసీదు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ నెలలో పాస్బుక్ నందు లావాదేవీలు ప్రింట్ చేయగా తను కట్టిన లావాదేవీలు నమోదు కాకపోవడంతో సదరు సిఎస్పి నిర్వాహకులను అడగ్గా రసీదు పట్టుకొస్తేనే చూసి చెప్తామని చెప్పారని, రసీదు కోసం వెతగ్గా తన కుటుంబం పెళ్లి హడావిడిలో రసీదు పోగొట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఈ విషయంపై సిఎస్పి నిర్వాహకులను వివరణ కోరగా సిఎస్పి పాయింట్ నందు రికార్డులు నమోదు చేయడం లేదని, బ్యాంకు ఓచర్లకు సంబంధించిన ఇన్వాల్డ్ కాల్చివేయడం జరిగింది. నిర్వాహకులు బహిరంగంగా చెప్పడం పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. సిఎస్పి పాయింట్ వద్ద కొంత వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరువురిని స్థానిక పోలీస్ స్టేషన్కు పిలిపించారు. అదే సమయంలో వచ్చినటువంటి ఖమ్మం జిల్లా ఎస్బీఐ మనీ పాయింట్ అధికారిని ప్రణీత్ వివరణ కోరగా వారు కూడా బ్యాంక్ నగదుకు సంబంధించిన ఇండెంట్ కాల్చివేయడం జరుగుతుందని చెప్పడం గ్రామస్తుల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇకనైనా ఎస్బీఐ బ్యాంక్ అధికారులు సింగరేణి సిఎస్పి పాయింట్పై నిఘా పెడితే మరిన్ని మోసాలు బయటకు వచ్చే ఆస్కారం లేకపోయిందని పలువురు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఎవరు కూర్చున్నా నేనేమంటానంటే ఆ రోజు
3 నెలల నుంచి నాకు హెల్ప్ కాలేదు. నేను ఒక వర్క్ అని పెట్టుకున్నా.
ఓకే.
ఓచర్లు ఇస్తాను.
అంటే మీరు మనుషుల్ని పెడతారు కదా అట్లా.
ఓచర్ ఇస్తే పెయిడ్ అన్నారా ఇతర వైపు నా
నేనేమంటానంటే వాళ్ళ దగ్గర మిస్ అయినా, ఒకవేళ మిస్ అయినా మీ దగ్గర వెళ్ళాలి కదా.
అన్ని మా దగ్గర డబ్బులు కట్టింది మా దగ్గర ఎక్కడ ఉంటది?
ఆహా, డబ్బులు నేనేమంటానంటే ప్రతి మినీ బ్యాంకులో, అంటే నేను కూడా డ్వాక్రా డబ్బులు ఏమంటానంటే అక్కడ ఉంది. ఇప్పుడు ఆ రోజు కనుక ఆ రోజు 10వ తారీఖు చూడండి.
అయిపోద్ది.
9,000 వస్తుంది.
అదే.
సరే, 49,000 నేను అనేది
రాయట్లేదన్నా, అమ్మాయి ఒక్కతే ఉంది.
రాయాలి కదా, రాయాలి కదా, మరి మీరు మెయింటైన్ చేయాలి కదా.
ఇప్పుడు అమ్మాయి ఒకటి ఇక్కడ ఉండేది.
ఇగో మీరెవరు?
తేలే నా దగ్గరికి.
10వ తారీఖు, 10వ తారీఖు చూపిస్తే
నా దగ్గర తేలేదన్నా.
వాళ్ళ కాకుండా ఏ
నేను దీంట్లో చూపిస్తాను నేను.
10వ తారీఖు
నేను అదే ఈ అన్న ఈ బుక్ రాయాలి, మేము రాసుకోవట్లేదు.
ఇక్కడ లోపం మీ దగ్గర ఉన్నట్టే.
ఎందుకు రాయట్లే మరి మీరు?
అడగదురా, అడగదు.
అన్న ఒక్క నిమిషం, అన్న ఒక్క నిమిషం. నేనేమంటానంటే
రికార్డు ఎందుకు రాయట్లేదు చెప్పాలి. రికార్డు రాని అంటే ఇలాంటి ఆ రికార్డు చూపించాలి మీరు. ఆ రికార్డులో ఆ రోజు రికార్డులో ఎంతమంది ఉన్నాయో ఆ రికార్డు చూపించాలి.
నేనేమంటానంటే ఒక మూడు రకాలుగా నేనేమంటానంటే
ఇది మామూలుగా ఎప్పుడు మెయింటైన్ చేయం సార్.
చేస్తాం కానీ
ఎప్పటి నుంచి చేయట్లేదు.
చేయరా? అందరు చేయరా ఇది? అన్ని బ్యాంకులు ఎవరు చేయరా?
నామకే వాస్తే కొన్ని చేస్తారు.
అంటే అప్పుడు ఎందుకు రాశారు మేడం?
11వ నెల అంటే కొన్ని రాసుకుంటామండి.
కొన్ని రాయటం కాదు, అన్ని రాయాలి మేడం, అన్ని రాయాలి. నేనేమంటానంటే
బ్యాంకు సబ్మిట్ చేయాలి, సబ్మిట్ చేయాలి కదా, ఇయర్కి ఒకసారి సబ్మిట్ చేయాలి.
వాళ్ళు వస్తారు.
ఇయర్ అంటే మాకు రిపోర్ట్స్ చూస్తారు.
మేడం, మీకు దగ్గరికి
ఒకసారి మాకు సార్ వస్తారు, విజిట్.
అంటే ఒకటే జనరల్గా అంటే వాళ్ళు ఇచ్చారని కాదులే, కానీ ఇప్పుడు రికార్డులో ఈ కంప్యూటర్ మన ఇష్టం ఎట్లా ఆన్లైన్ చేసుకోవచ్చు.
అట్లా చేయలేము.
ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే ఓకే, మాకు తెలియదు.
ఇచ్చినాయి ఇలా వేసుకోండి. ఆ రికార్డు మెయింటైన్ చేయాలి కదా. ఈ కంప్యూటర్ నంబర్గా.
కంప్యూటర్ ఎప్పుడైనా వైరస్ వచ్చింది.
అన్న, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
అది నామకే వస్తుంది రికార్డా?
మీ రికార్డును ఎంక్వైరీ చేస్తున్నారు సార్ వాళ్ళు.
మా రికార్డు క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తారు. అయితే ఇది రాయమని మాకు కంపల్సరీ లేదు.
అంటే ఎవరు చేస్తారు మేడం క్యాష్ ట్రాన్సాక్షన్? బుక్లో రాసే చూడరు ఎవరు? బుక్ చూడరు. అంటే సిగ్నేచర్ పెట్టించుకోరా మీరు?
బిజీలో ఉన్న వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్న తర్వాత ఎంటర్ చేస్తాను చెప్పి పంపిస్తావు ఎప్పుడైనా?
ఉండదు. అదే ప్రతి ఒక్కరికి మేము ఏంటంటే ఇట్లా ఓచాలు ఇస్తాం. ఇప్పుడు ఎవరికైనా
రెండు రిసిప్ట్లు ఉంటాయిగా. అక్టోబర్ నుంచి మిగతా చిన్న రిసిప్ట్ ఉన్నాయిగా.
అవి మొన్ననే జనవరి ఫస్ట్ మొత్తం ఏంటంటే తీసేద్దాం అన్ని.
జనవరి ఫస్ట్ జనవరి నుంచి ఉన్నాయి.
ఏం చేశారండి? కాలబెట్టారు.
జనవరి నుంచి ఉన్నాయండి.
బ్యాంక్ వాళ్ళు చూస్తారు అవి. బ్యాంక్ వాళ్ళు చూస్తారు.
ఇవన్నీ ఉన్నాయని నేను
ఇట్లా పెట్టండి.
కరెక్ట్. అవతల ఏం చేశారు?
నిండిపోతుందని
జనవరి కంటే ముందు ఏం చేశారు?
నేను కాలు పెట్టేసుకున్నా. ఒక్క నెల వీళ్ళ ఒక్కటైతే కాలు పెట్టాను కదా, వాళ్ళు ఇవ్వయేదే చూసింది.
వాళ్ళకి మనకి తెలియదుగా, వాళ్ళకి
డిసెంబర్ నెల వాళ్ళు ఒకటే నెల డిసెంబర్ నెల వరకే లేదు.
మేము సెంటర్లో ఉండేటోళ్ళం. అలా చేస్తే మన వ్యాపారం
తర్వాత పడలేదనక మళ్ళీ రెండోసారి పెట్టినా తీసుకుంటాం. ఇట్లా చేస్తారు అసలు. వీళ్ళకి ఎందుకు ఉంచుతారో ఏమో అసలు బ్యాంకులో. ఈ బ్యాంక్ వాళ్ళకి చెప్పాలి అసలు. ఇచ్చి ముసలి కూడా తీసుకుని తింటారు.
నా పేరు సుల్తానా, నేను బీసీ కాలనీ వారసురాలిని. అయితే 10వ తారీఖు 12వ నెల 2024లో నేను మా బాబుని 49,500 రసీదు నింపేసి బుక్ కీపర్ గారు సంతకం పెట్టారు. అది కుస్మా దగ్గరికి పంపించాను. అప్పుడు ఆమె వర్కర్ ఉంది, కుస్మా కూడా ఇద్దరు ఉన్నారు. అయితే నేను ఆ అమ్మాయికి ఫోన్ చేయి, మా బాబు ఫోన్ చేసిండు, అమ్మ కౌంటర్ మీద అక్క ఉంది ఫోన్ మాట్లాడు అని కల్పిస్తే నేను అమ్మాయితో మాట్లాడిన. ఆ అమ్మాయి కూడా మాట్లాడింది, ఆంటీ మీ పిల్లలు వచ్చారు, మాకు డబ్బులు కట్టారు, నేను కూడా రసీదు ఇస్తున్నా అని చెప్పింది. ఆ రసీదు తీసుకొచ్చి మా బాబు నాకు ఇచ్చిండు. కాకపోతే మా ఇంట్లో మా బుజ్జి పెళ్లి హడావుల్లో ఆ రసీదు అనేది మిస్ అయింది. తర్వాత వచ్చి నాకు ఎప్పుడు తెలిసిందంటే ఫిబ్రవరి 7వ తారీఖు రోజు నాకు ఆ డబ్బులు పడలేదని కొత్త బుక్స్ ఇచ్చారు బ్యాంక్ మేనేజర్ గారు, అందులో ప్రింట్ రాలేదు. అప్పుడు తెలిసినప్పటి నుండి నేను బ్యాంకు చుట్టూ పుష్పని అడుగుతున్నా, కానీ నాకు ఆమె ఎలాంటి సాయం చేయట్లేదు. ఏంటిదంటే మళ్ళీ పైన తిరిగి మీ పిల్లలే రాలేదు, మా దగ్గర డబ్బులు కట్టలేదు అనేది మాట్లాడుతుంది. నాకు మాత్రం అన్యాయం జరిగింది. మీరే ఏదన్నా చేసి నాకు న్యాయం జరిగేలాగా చూడాలి.